హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Purnima Venkat. ఈరోజు నేను మీకు మిల్ మేకర్స్తో స్నాక్ ఐటెం చూపిస్తున్నానండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని 2 కప్పులు చిన్నవి మిల్ మేకర్స్ తీసుకోండి. పెద్ద సైజు అంత బాగోవు దీనికి పకోడీకి. కాగబెట్టిన వేడి నీళ్లు పోయండి. పోసి 10 నిమిషాలు నానాక, కానీ చాలా టేస్ట్గా ఉంటాయండి. రోడ్ సైడ్ మనకి ఎలా ఉంటుందో అలానే ఉంటాయి ఈ పకోడీ, మిల్ మేకర్స్ పకోడీ. మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగా వచ్చినాయి. ఒక 10 నిమిషాలు నానాక వాటిని మనము నీళ్లు లేకుండా పిండేసుకొని ఒక బౌల్లోకి తీసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్, నేను ఒక మంచి మాట చెప్తాను. ఇప్పటి వరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి.
ఒక స్పూను కారము, పసుపు, ఉప్పు,
గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని 2 స్పూన్లు శనగపిండి తీసుకున్నానండి. 2 స్పూన్లు బియ్యం పిండి, 1 స్పూను కార్న్ఫ్లోర్. కానీ చాలా టేస్ట్గా ఉన్నాయి ఫ్రెండ్స్. నేనైతే కరివేపాకు, పచ్చిమిరపకాయలు అవన్నీ లాస్ట్లో వేసుకున్నాను. కావాలంటే మనము ఇలా పిండి కలిపేటప్పుడు కూడా మనం వేసేసుకోవచ్చు కరివేపాకు, పచ్చిమిరపకాయలు. బాండి పెట్టేసుకొని సరిపడా నూనె వేసుకోండి.
మనము ముద్దగా కలుపుకోకూడదు, పొడి పొడిగా కలుపుకోవాలండి. విడివిడిగా, ఒక్కొక్కటి విడివిడిగా ఉండాలి.
మీ దగ్గర ఫుడ్ కలర్ ఉంటే వేసుకోండి, కలర్ మంచిగా వస్తాయి. నా దగ్గర లేదండి, అందుకని నేను వేయలేదు. ఒక్కొక్కటి విడివిడిగా వేసుకోండి. 1 2 అలా వచ్చినా విడిపోతాయండి. మీకు కలిపేటప్పుడు ఒక 2 స్పూన్లు వాటర్ అవసరం అంటే కలపండి, లేదంటే అవసరం లేదు. ఆ తడికే మనకి కలిసిపోతుంది పిండి అంతా. మిల్ మేకర్స్ అలా విడివిడిగా వేసేసుకొని సిమ్లో వేయించుకోండి. ఫస్ట్ ఒక 5 నిమిషాలు సిమ్లో ఉంచుకున్నాక తర్వాత హైలో పెట్టండి. అప్పుడు మనకి క్రిస్పీగా వస్తాయి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, చాలా టేస్ట్గా ఉన్నాయి. అప్పటికప్పుడు ఈవినింగ్ స్నాక్స్ కింద మనము చేసుకోవచ్చండి. పిల్లలు కూడా చాలా ఇంట్రెస్ట్గా తింటారు. అలా కలర్ చేంజ్ అయ్యాక, బ్రౌన్ కలర్కి వచ్చాక మనము ఆయిల్లోంచి తీసుకొని పక్కన బౌల్లో వేసుకోవడం అండి. నేను ఇంకొక వాయి కూడా వేశాను. మనం కంపల్సరీగా మిల్ మేకర్స్ తీసుకుంటే చాలా మంచిది. సర్వింగ్ బౌల్లో తీసుకొని కరివేపాకు, పచ్చిమిరపకాయలు కూడా నేను వేయించుకున్నానండి, అవి కూడా చల్లేసుకున్నాను. ఉల్లిపాయ పెట్టుకొని నిమ్మకాయ పిండుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్.
నేను ఒక మాట చెప్తానన్నాను కదా, సంతోషానికి మించిన సంపద లేదు, ఆనందానికి మించిన ఆస్తి లేదు. అందుకే ఎప్పుడు సంతోషంగా ఆనందంగా ఉండటానికి మనం ట్రై చేయాలి, ట్రై చేస్తూనే ఉండాలండి.
ఈ వీడియో కనుక నచ్చితే నాకు కామెంట్ బాక్స్లో కంపల్సరీగా కామెంట్ చేయండి. రోడ్ సైడ్ కూడా సేమ్ అలానే వచ్చిందండి. రోడ్ సైడ్ మిల్ మేకర్ పకోడీలానే వచ్చింది. మీరు ఇలా ట్రై చేయండి. Thank you for watching.